ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. చాలా రోజుల క్రితం ఈరోజు మీ ముందరికి రావటం జరుగుతుంది. రావడానికి కారణం ఏమిటంటే, రోజు కూడా మనము ఒక్కొక్క పండగ గురించి తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు నిన్న జరిగినటువంటి దీపావళి పండుగ అందరూ బాగా చేసుకున్నారని భావిస్తున్నాను. అసలు దీపావళి అంటే ఏమిటి? అసలు ఈ దీపావళి అమావాస్య అని ఎందుకు పిలుస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీపావళి అంటే దీపాల యొక్క ఆవలి దీపావళి. ఆవలి అనగా సమూహమని, దీపాలు వేలాదిగా దీపమాలికలుగా వెలిగిస్తారు కాబట్టి దీపావళి అయ్యింది. ఇంటి ముందు గడపకి ఇరువైపులా, అరుగు మీద, గవాక్షాలలో ఇంకా మొదలైన ప్రదేశాలలో దీపాలు వెలిగిస్తారు. ఒకప్పుడు మట్టి ప్రమిదల్లో నూనె లేకపోతే అంట ఆముదం పోసి దీపాలు వెలిగించేవారంట. నేడు కొందరు ఆచారాన్ని పాటిస్తున్న కొందరు కొవ్వొత్తులను వెలిగించి కూడా చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఎక్కువ మంది 2 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు నరక చతుర్దశిగాను, రెండవ రోజు దీపావళిగాను జరుపుకుంటారు. దీపావళి 5 రోజుల పండుగ. దీపావళి 5 రోజుల పండుగ. మొదటి రోజు ధనత్రయోదశి అని, రెండవ రోజు నరక చతుర్థి, మూడవ రోజు దీపావళి అమావాస్య, నాలుగవ రోజు బలిపాడ్యమి అని, ఐదవ రోజు భాతృ ద్వితీయ పేర్లతో పండుగను జరుపుకుంటారు. కానీ తప్పనిసరిగా పాటించేది మాత్రం నరక చతుర్దశి దీపావళినే. వీటి వివరాలు తెలుసుకుందాం, ఓకేనా? దీపావళి అమావాస్య అని ఎందుకు వచ్చిందంటే పేరు, సూర్యోదయానికి ముందే అభ్యంగన స్నానం చెయ్యడం అనేది దీపావళి నాటి ప్రధాన అంశం. సూర్యోదయానికి ముందే అభ్యంగన స్నానం చెయ్యడం దీపావళికి నాటి ప్రధాన అంశం. ప్రత్యేకించి ఏ పండుగకు లేని విధంగా బాణాసంచా కాల్చడం దీపావళి ప్రత్యేకత. ప్రదోషకాలంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి దీపాలు వెలిగిస్తారు. ప్రదోషకాలంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి దీపాలు వెలిగిస్తారు.
దీపదానం చేయడం ఈనాటి విశేషం. దీపాలను ఇంటిలోను, ఇంటి ముందు, ఇంటి బయట, ప్రతి గడపకు ఇరువైపులా పశువుల కొట్టాలలో అన్ని చోట్ల దీపాలు వెలిగించడం ఈనాటి ప్రత్యేకత. నదీ స్థానాలలో, కొండ ప్రాంతాలలో, చివరికి శ్మశానాలలో కూడా దీపాలు వెలిగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాలు ఏం చెప్తున్నాయండి? నదీ స్థలాలలో, కొండ ప్రాంతాలలో, శ్మశానాలలో కూడా చివరికి దీపాలు వెలిగించాలని చెప్తున్నాయంట శాస్త్రాలు. దీపావళి అమావాస్యను లక్ష్మీనారాయణుల పునర్జన్మగా లేక పునరాగము దినంగా భావిస్తారు. ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె అనుగ్రహం తప్పక లభిస్తుందని నమ్మకం. ఈ అమావాస్య నాడంట లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె అనుగ్రహం తప్పక మన మీద ఉంటుందని నమ్మకం అంట. దీపావళి నాటి బాణాసంచి ఆనందం బలిపౌడ్యమితో ముగుస్తుంది. దేనితో ముగుస్తుందండి? బలిపాడ్యమితో ముగుస్తుందంట ఈ దీపావళి. ఈ దీపావళిలో 5 రోజులు దీపావళి జరుపుకుంటారు. ఒకటి ధనత్రయోదశి, రెండవది నరక చతుర్థి, మూడవ రోజు దీపావళి అమావాస్యగాను, నాలుగవ రోజు బలిపాడ్యమిగాను, ఐదవ రోజు భాతృ ద్వితీయ పేర్లతో పండుగను జరుపుకుంటారు. ఇంత అద్భుతంగా జరుపుకుంటున్న పండుగని మనము ఈ క్రాకర్సు అంటే మనము ఈ యొక్క క్రాకర్స్ని కాల్చి మనం ఈ పొల్యూషన్ని నాశనం చేస్తున్నాము. అందరూ కూడా కాల్చుకోలేరు. ఎంతో అద్భుతంగా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలండి ఈ దీపావళికి. మనకి ఎంత పొల్యూషన్ మనకు వస్తుంది. మనం ఈ కాల్చిన తర్వాత ఎవరు పీలుస్తున్నారండి ఈ వాయువుని? మనమే కదా. ఎవరికి వస్తుంది రోగాలు? మనకి ఏ దేవుడు ఇవ్వట్లేదు రోగాలు, మనమే తెచ్చుకుంటున్నాము రోగాలని. అందరూ భావించండి. లక్ష్మీదేవి పూజ చేసుకుంటే సరిపోతుంది దీపావళికి. క్రాకర్స్ కాల్చమని శాస్త్రం ఏం చెప్పలేదు కదా. అందరూ కూడా భావిస్తారని భావిస్తూ ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ.